అతిథి దేవో భవ! శైలి అడ్వెంచర్ థ్రిల్లర్. స్థలం పాలి గ్రామం, నల్లమల అడవుల్లో పాత దేవాలయాల మధ్య ఉన్న మారుమూల ప్రదేశం. కాలం ప్రస్తుత కాలం, పాతనాటి రహస్యాలతో ముడిపడినది. కథ మొదలు. సాహిత్ అనేది యంగ్ ఆర్కియోలజీ స్కాలర్. అతని తండ్రి ఒక గొప్ప పురావస్తు శాస్త్రవేత్త, కానీ పదిహేనేళ్ల క్రితం ఒక త్రవ్వకాల్లో అదృశ్యమయ్యాడు. సాహిత్ తండ్రి గూఢరహస్యంగా మాయమైనప్పుడు అతను చివరిసారిగా రాసిన నోటుకులో ఇలా ఉంది: అతిథిని అంగీకరించు. దేవుడి రూపాన్ని శత్రువుగా భావించవద్దు. ద్వారము నీవే. ఈ మిస్టరీతో అతను నల్లమల అడవుల్లో ఉన్న పాలి అనే గ్రామానికి చేరుకుంటాడు. ఆ గ్రామం దగ్గర అతి పాత శైవ దేవాలయాల సముదాయం ఉంటుంది. వాటిలో ఒకటి అతిథేశ్వరాలయం అనే శివాలయం. ఇది ఎవరూ వెళ్ళని చోటు. గ్రామస్తులు ఈ ఆలయం శాపగ్రస్తం అని చెబుతారు. అక్కడ అడుగు పెట్టినవారు తిరిగిరాలేదంటారు. మధ్య కథ. సాహిత్కు తోడుగా వస్తారు అన్విత, ఫోటో జర్నలిస్ట్, మిస్టరీలు తనకు ఇష్టమైనవి. బసవ, స్థానిక గైడ్, కానీ భయంతో కూడుకున్నవాడు. ఫాతిమా, ఒక నుమాయిషీ కోసం వచ్చిన హిస్టరీ ప్రొఫెసర్, సాహిత్ తండ్రి శిష్యురాలు. అతిథేశ్వరాలయాన్ని ఎక్కడి నుంచైనా చూడడం కష్టమే, అది వన్యప్రాణుల అడ్డగోలుగా మారిన అడవిలో ఉంది. వీరు ఆలయానికి చేరే దారిలో ఎన్నో సీక్రెట్ మార్గాలు, పాత శిలాశాసనాలు, పజిల్స్, నిఘా ట్రాప్స్ ఎదుర్కొంటారు. అలాగే ఒక రహస్య గుహ దొరుకుతుంది. అక్కడ సాహిత్ తండ్రి గతంలో త్రవ్వకాలు చేసిన ఆనవాళ్లు కనిపిస్తాయి. ఆ గుహలో ఓ విశేష శిల్పం ఉంటుంది. అది అతిథి దేవుడు అనే రూపంలో ఉంటుంది. దానిపై రహస్య సంకేతాలు ఉంటాయి. ట్విస్ట్: అతిథేశ్వరాలయం అంతరాలంలో ఒక సమయ ద్వారం, టైం గేట్ ఉంటుంది. ఇది ఒక్కసారి తెరవబడితే మళ్లీ మూసుకుపోతుంది. సాహిత్ తండ్రి అదే ద్వారంలో చిక్కుకున్నాడని తెలుస్తుంది. ఈ ద్వారం ఒక శివలింగ రూపంలో ఉంది, కానీ దాని తలపై భాగం తిరగబడితే అది తలుపులాగా తెరుచుకుంటుంది. ఇప్పుడు సాహిత్కు అర్థమవుతుంది, అతిథి అంటే దేవుడు మాత్రమే కాదు, కాలమే అతిథి. దేవుడిని అతిథిగా భావించమని శిలాశాసనాలు చెబుతున్నాయి. సమయాన్ని శత్రువుగా కాకుండా అతిథిగా ఆహ్వానించాలి. క్లైమాక్స్. సాహిత్ శక్తివంచన లేకుండా ధైర్యంగా గుప్త ద్వారాన్ని తెరిచే ప్రయత్నం చేస్తాడు. చివరికి సమయద్వారం తెరుచుకుంటుంది. అందులో నుంచి ఆయన తండ్రి గాడిగా మారిపోయిన రూపంలో బయటకు వస్తాడు.
ఇప్పుడు అసలు రహస్యము బయలుపడుతుంది. ఈ ఆలయాన్ని రక్షించేవారికి తరం తరం జ్ఞానం అప్పగించబడుతూ వస్తోంది. ఇప్పుడు అది సాహిత్కు బాధ్యతగా వచ్చింది. ముగింపు. సాహిత్ పితృవాక్యాన్ని నెరవేర్చి ఆలయాన్ని ప్రభుత్వ పరిరక్షణకు అప్పగిస్తాడు. పాళి గ్రామం మళ్లీ ప్రాచీన మహిమాన్వితంగా మారుతుంది. అన్విత కథను డాక్యుమెంటరీగా ప్రపంచానికి పరిచయం చేస్తుంది.